పల్లవి అయితే యాక్ట్ చేస్తూ ఉందన్నమాట. వచ్చి రాగానే వాళ్ళ అక్షయ్కి అయితే వాళ్ళ నానమ్మ అయితే తిడుతూ ఉందన్నమాట. అసలు ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు అని చెప్పేసి అయితే మీ ఆవిడ దాన ధర్మాలు చేస్తుంది అంటుందన్నమాట. అక్కడ ఉన్న ప్రణయ్ అయితే అలా చూస్తూ ఉన్నాడనమాట. తినైతే నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. అవని మీద నానా మాటలు చెప్పించి దాన్ని చెడ చెడ్డం చేద్దామని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య కూడా చాలా షాకింగ్గా ఫీల్ అవుతుందన్నమాట. అయినా ఇప్పుడు ఎందుకు చెప్పాలి అని చెప్పేసి అయితే పల్లవి ఏదో నార్మల్గా అంటూ ఉంటే, అది ఇప్పుడు చెప్పినా రేపు చెప్పినా ఎప్పుడు చెప్పినా చెప్పాల్సింది చెప్ప చెప్పాలి కదా, అది చెప్పకపోవడానికి ఒక రూపాయి రెండు రూపాయలు కాదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట వాళ్ళ నాన్నమ్మ. అనగానే ఇక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళ అమ్మ అయితే తన పేపర్లు అయితే చేతిలో నుంచి పడేసి ఏడుస్తూ కూర్చుందనమాట. ఏడుస్తూ ఉంటుండగా ఇక్కడున్న వాళ్ళ ఆయన అయితే అంటూ ఉన్నాడు, అక్షయ్కి సగం ఆస్తి రాస్తున్నానని ఏడుస్తున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. లేదండి, నేను అతను అక్షయ్కి సగం ఆస్తి రాసిచ్చారని ఏడవట్లేదు, అతనికి అక్షయ్కి వాళ్ళ అమ్మ అని గుర్తు వాళ్ళ అమ్మని గుర్తు చేసి నేను వాళ్ళ అమ్మని కాదని మీరు గుర్తు వచ్చేలా చేశారు అని చెప్పేసి అయితే ఏడుస్తూ ఉందన్నమాట. నేను అలా అనలేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. నేను ఎప్పుడు అక్షయ్ని కన్న కొడుకులానే చూశాను, ఇప్పుడు నా బిడ్డ కాదని నేను ఎప్పుడు అనుకోలేదు అనుకుంటే ఆ మాటలు విన్న అవని అయితే చాలా షాకింగ్లో ఉందన్నమాట. ఆ పక్కనే ఉన్న అక్షయ్ కూడా అక్కడ ఉన్న ఆవిడ మాటలు విని చాలా షాకింగ్లో ఉన్నాడు. ఏంటి నేను ఈవిడ తల్లి ఈవిడ కొడుకుని కాదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు కూడా నేను నా వేరు బిడ్డలాగే చూడలేదు, నా కన్న బిడ్డలాగానే చూశాను అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉందన్నమాట అతనితోనైతే. అక్షయ్ అయితే చాలా షాకింగ్లో అయితే ఉన్నాడు. ఈ విషయం నాకు ఇంతవరకు తెలియకుండా ఎలా చేశారని చెప్పేసి అయితే. If you like this video please like, share, subscribe friends.